ఈ మా కార్యక్రమం జిల్లా కలెక్టర్ గారి ఆదేశానుసారం జిల్లా సమాచార పౌర సంబంధాల శాఖ వారి ఆధ్వర్యంలో తెలంగాణ సాంస్కృతిక సారథి కళాబృందం మన గ్రామానికి రావడం జరిగింది. పద్దెనిమిది ఏళ్ళు నిండిన ప్రతి ఒక్కరు కూడా ఓటు హక్కును వినియోగించుకోవాలని కోరుకుంటూ ఓటు హక్కుపై రవీంద్ర గౌడ్ నోట ఈ పూట ఒక చక్కటి పాట.
ఓటంటే తెల్ల కాగితం కాదురా, ఓటంటే కంప్యూటర్ బటను కాదురా, ఓటంటే తెల్ల కాగితం కాదురా, ఓటంటే కంప్యూటర్ బటను కాదురా,
తెల్ల కాగితం కాదురా, ఓటంటే కంప్యూటర్ బటను కాదురా,
ఓటంటే వంద రూపాయల నోటు కాదురా, ఓటంటే చీపు లిక్కరు మందు కాదురా, ఓటంటే వంద రూపాయల
నోటు కాదురా, ఓటంటే చీపు లిక్కరు మందు కాదురా.
నీ ఓటే రాజ్యమేల సీటయిందిరా, నీ ఓటే రాజ్యమేల సీటయిందిరా, అది అమ్ముకుంటే నీ బతుకు ఆగమైతిరా. ఓటంటే తెల్ల కాగితం కాదురా, ఓటంటే కంప్యూటర్ బటన్ కాదురా, ఓటంటే తెల్ల కాగితం
కాదురా, ఓటంటే చీపు లిక్కరు మందు కాదురా.
వెనకటి కాలంలో ఓటు రాజులకే ఉండెనంట, ప్రజలంతా వాళ్ళ కింద బందీలై బతికిరంట. ఆ చీకటి యుగంలోన అంబేద్కర్ పుట్టెనంట, ఆకలి అవమానాలను అధిగమించి నిలిచెనంట.
అధిగమించి బ్రతికెనంట, ఆకలి అవమానాలకు అధిగమించి బ్రతికెనంట.
బానిస బతుకెన్నాళ్ళని బతుకంతా పోరాడి ఓటు హక్కు మనలకిచ్చి స్వతంత్రులను చేసరా. ఓటంటే తెల్ల కాగితం కాదురా, ఓటంటే కంప్యూటర్ బటన్ కాదురా,
ఓటంటే తెల్ల కాగితం కాదురా, ఓటంటే కంప్యూటర్ బటన్ కాదురా.
నీ ఓటే ఎమ్మెల్యే మంత్రి అయింది చూడరా, నీ ఓటే ఎంపీ ప్రధాన మంత్రి ఆయరా,
నీ ఓటే ఎంపీ ప్రధాన మంత్రి ఆయరా, నీ ఓటే ఎంపీ ప్రధాన మంత్రి ఆయరా.
నీ ఓటే చట్టాలు శాసనాలు చేసరా, నీ ఓటే భారత ప్రభుత్వాన్ని నడిపెరా,
నీ ఓటే భారత ప్రభుత్వాన్ని నడిపెరా, నీ ఓటే భారత ప్రభుత్వాన్ని నడిపెరా.
గుడిసెలున్న పేద తల్లి ఓటు ఒకటేరా, బంగ్లాలలో రాని ఓటుకు తేడా లేదురా. ఓటంటే తెల్ల కాగితం కాదురా, ఓటంటే కంప్యూటర్ బటన్ కాదురా, ఓటంటే చిన్న కాగితం కాదురా, ఓటంటే కంప్యూటర్ బటను కాదురా. ఓటంటే వంద రూపాయల నోటు కాదురా, ఓటంటే చీపు లిక్కరు మందు కాదురా.
ఓటంటే వంద రూపాయల నోటు కాదురా, ఓటంటే చీపు లిక్కరు మందు కాదురా.
నీ ఓటే రాజ్యమేల సీటయిందిరా, నీ ఓటే రాజ్యమేల సీటయిందిరా, అది అమ్ముకుంటే నీ బతుకు ఆగమైతిరా. ఓటంటే తెల్ల కాగితం కాదురా, ఓటంటే కంప్యూటర్ బటన్ కాదురా. ఓటంటే తెల్ల కాగితం కాదురా, ఓటంటే కంప్యూటర్ బటన్ కాదురా. ఓటంటే కంప్యూటర్ బటన్ కాదురా, ఓటంటే కంప్యూటర్ బటన్ కాదురా. అందుకే.